Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఎలాంటి మంత్రము, పూజ, ఏంటి ఏంజల్ నెంబర్స్, ఇంకా మనం చెప్పుకునే స్విచ్ బోర్డ్స్ ఇలాంటివి ఏం కాదండి. ఒక అద్భుతమైన వీడియో అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నిజంగా ఈ వీడియో చూస్తే అంత అద్భుతమైన ఫలితం అనేది మనకుంటుంది, కోటి పుణ్యం అనేది కూడా ఉంటుంది. అది ఏంటి అంటే కుంభాభిషేకం వీడియో అండి. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి ఈరోజు కుంభాభిషేకం చేశారు. అద్భుతంగా చేశారబ్బా, అసలు మామూలుగా చేయలేదు, చాలా బాగా చేశారనమాట. ఆ వీడియో అనేది నాకు మా వారే వీడియో తీయటం వల్ల అంత క్లారిటీగా చక్కగా వీడియో అనేది వచ్చిందనమాట. కాబట్టి ఆ వీడియో మీతో షేర్ చేయాలని చెప్పి ఈ వీడియో అయితే నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. అందువల్ల ఈరోజు ఉదయం నుంచి కూడా నా వీడియో అనేది పెట్టలేదు. ఎందువల్ల అంటే పొద్దున్న నుంచి టెంపుల్లోనే సరిపోయింది, ఈ ఎండకి బాగా అలసిపోయేసి అందువల్ల నిదానంగా ఇప్పుడు పెడుతున్నాను అనమాట ఎడిట్ చేసి. ఈ కుంభాభిషేకం వీడియో ఎందుకు పెడుతున్నాను అనేది కూడా మీతో చెప్తానండి. మనకు ఏదైనా ఒక గుడికి కుంభాభిషేకం అనేది ఒక 12 సంవత్సరాలకు ఒకసారి కుంభాభిషేకం అనేది చేస్తారనమాట. నేను మా ఊరికి పెళ్ళై వచ్చిన తర్వాత ఒకసారి వెంకటేశ్వర స్వామి గుడిలో కుంభాభిషేకం అనేది జరిగింది. తర్వాత రెండవసారి ఇది జరగటం చాలా బాగా చేశారనమాట, అద్భుతంగా చేశారు. ఈ కుంభాభిషేకం మనం నేరులో చూసిన అది దానికి ఎంత ఫలితం ఉంటుంది అనే దాని గురించి ఒక చిన్న కథ కూడా ఉందన్నమాట. ఆ కథ నాకు తెలుసు కాబట్టి ఈ వీడియో మన వ్యూవర్స్ కూడా చూపిస్తే బాగుండు అని చెప్పే ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీతో షేర్ చేయబడిందండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ సెట్టింగ్ అంతా వచ్చి చక్కగా ముందే ఒక 1 వీక్ ముందు నుంచి వర్క్ అనేది జరుగుతూ బాగా కట్టేసి ఇక్కడ యాగాలన్నీ చేస్తారనమాట. ఈ నైట్ వీడియో మా వారు తీశారు. ఎందువల్లంటే మా వారు అక్కడ ధర్మకర్త, అక్కడ బాగా పరిచయం అనమాట, మా ఊరే కాబట్టి మా వారు అక్కడ వీడియో తీసుకోవటానికి గుడి దేవస్థానం వాళ్ళే తీయమన్నారు. కాబట్టి ఆ వీడియో కూడా నాకు మా వారు పంపించారు. దానివల్ల అయితే ఇంత బాగా వచ్చింది. లేకపోతే నైట్లో మేమంతా పోయి తీయలేం కదా, దానికోసం చక్కగా నైటే అంతా గుడి అంతా వచ్చి చక్కగా పెయింట్ అంతా వేసి సెట్టింగ్ అంతా వేసేసి తెల్లవారాక కుంభాభిషేకం అంటే 26వ తేదీ రోజు శుక్రవారం రోజు కుంభాభిషేకం జరిగింది. ఈ కుంభాభిషేకం 12 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. అప్పుడే ఆ గుడికి వచ్చి అద్భుతమైన శక్తి అనేది వస్తుందని చెప్పే విషయం మనకందరికీ తెలుసు. అంతేకాకుండా ఒక కథ రూపంలో మీకు చెప్పబోతున్నానండి. ఈ కుంభాభిషేకం ఎంత ఆ వీడియో మనం ఆ యొక్క దృశ్యం చూసినా దాని గురించి మనం తలుచుకున్న ఎంత అద్భుతమైన ఫలితం ఉంటుంది అని చెప్పడానికి ఒక అద్భుతమైన ఒక చిన్న కథ రూపంలో మీతో షేర్ చేయబోతున్నాను. ఆ కథ ఏంటి అంటే, ఒక అతను వచ్చి పాపం వ్యాపారస్తుడు. ఆ వ్యాపారస్తుడు బాగా అసలు విపరీతంగా నష్టం అనేది పోయేసి తిండికి కూడా తిండి లేకుండా చాలా కష్టపడుతుంటారనమాట. పెళ్ళాం బిడ్డల్ని ఎలా పోషించాలి, నష్టం మీద నష్టం వస్తుంది, దాంట్లో నుంచి ఎలా తేరుకోవాలి అని చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఆ తర్వాత ఆ ఊర్లో ఒక అతను చెప్తాడు, పక్క ఊర్లో వచ్చి ఒక జోసిరు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే నీకు ఏదో ఒక పరిహారం అనేది చెప్తారు కదా అనగానే పక్క ఊరికి వెళ్తాడు. అప్పట్లో ఈ బస్సులు, ఆటోలు, రిక్షాలు ఏం లేవు కదా. నడిచే వెళ్ళే లోపల కొంచెం సాయంత్రం అనేది, మధ్యాహ్నం అనేది అయిపోతుందన్నమాట. ఆ జోసిడి దగ్గరికి వెళ్ళి, ఆ జోసిని చూసి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఈయన జాతకం అనేది ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆ జోసిడు చూడంగానే వచ్చి, అయ్యా ఈరోజు టైం అయిపోయింది, నాకు కొంచెం పని కూడా ఉంది నాయన, కాబట్టి రేపు నువ్వు వచ్చి జోసిని చూపించుకో అని చెప్పి చెప్తాడనమాట. సరే ఇదే టయానికి నేను అన్నీ చూసి పెడతాను, నువ్వు రేపు వచ్చి తెలుసుకో అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ వ్యక్తి, ఆ వ్యాపారస్తుడు ఏంటంటే ఇంకా మళ్ళీ నడిచి ఇంటికి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్న వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ జోసిరు వాళ్ళ కూతురు అడుగుతుంది, నాన్న ఈరోజు ఎటు ఎవ్వరూ లేరు కదా, ఖాళీగానే ఉన్నారు కదా, ఎందుకు అతన్ని మీరు పంపించేశారు అంటే, ఏం లేదమ్మా, అతని జాతకం చూస్తే ఎంతో కష్టాల్లో వచ్చున్నాడు, ఎంతో ఇబ్బందుల్లో వచ్చాడు, కానీ అతని జాతకం చూస్తే ఈరోజు అతనికి మరణగండం అనేది ఉంది అతని జాతకంలో, కాబట్టి ఎలా ఆ వ్యక్తికి మరణగండం అనేది ఉంది అని చెప్పడం అనేది నాకు మనసు రాలేదు, కాబట్టి నేను చెప్పలేకపోయాను అని చెప్పి వాళ్ళ కూతురికి చెప్తాడు. అప్పుడు కూతురు, నాన్న దీనికి ఏదో ఒక పరిష్కారం అనేది కూడా ఉంటుంది కదా, ఏదో ఒక పరిహారం చేస్తే ఆ దోషం పోతుంది కదా, అదేదో చెప్తే పాపం ఆయన పెళ్ళాం బిడ్డలతో బాగుంటాడు కదా, ఆయన గండం తప్పించుకోవచ్చు కదా అంటే, అమ్మ అది ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు, అతను ఒక శివాలయానికి కుంభాభిషేకం చేసి, అతని ఖర్చులతో కుంభాభిషేకం చేసి, శివుడికి అభిషేకం చేసి, బిల్వపత్రాలతో పూజ చేసి, అందరికీ భోజనాలు పెట్టి, హోమం యాగాలు చేసి, ఆ బొట్లు పెట్టుకొని ఆ గుడి చుట్టూ అతను వచ్చి తిరిగి అదంతా చేసినప్పుడు, ఒక శివాలయానికి కుంభాభిషేకం చేసినప్పుడు అతనికి ఈ గండం అనేది పోద్ది. కానీ ఇప్పటికిప్పుడు అది జరిగే పని కాదు కదా, అతను ఎప్పుడు ఒక గుడి కట్టించేది, దానికి కుంభాభిషేకం ఎప్పుడు చేసేది, అతని గండం ఎప్పుడు పోయేది, ఆ సమయం అనేది లేదు, అందుకే నాకు అతనికి చెప్పటానికి కూడా మనసు రాలేదు, చాలా బాధగా ఉందమ్మా అని చెప్పి జ్యోతిష్యుడు వాళ్ళ కూతురుతో చెప్తాడనమాట. వాళ్ళ కూతురు కూడా బాధపడుతుంది. తర్వాత ఆయన ఆ రోజు గడిచిపోతుంది. తెల్లవారాక రమ్మన్నాడు కదా జోషియుడు, ఈ వ్యాపారస్తుడు మళ్ళీ జోషియుడి దగ్గరికి వస్తాడనమాట. అతన్ని చూడగానే వ్యాపారస్తుని జ్యోతిష్యుడు అసలు బాగా ఆశ్చర్యపడిపోతాడు. ఎలా ఇతనికి ఎలా ప్రాణగండం తప్పింది, ఈయన బతికే ఉన్నాడే అంటే బతికున్నాడని సంతోషమే, కానీ ఎలా ఈ అద్భుతం జరిగింది, అతని జాతకంలో ఖచ్చితంగా మరణగండం ఉంది కదా, మనం జాతకం చూస్తే అది తప్పకుండా ఎప్పుడు తప్పు కాదు, కానీ ఇది ఎలా తప్పు అయింది అని చెప్పి గబగబా మళ్ళీ ఇంకోసారి ఆయన జాతకం అనేది చూసి ఇంకా అర్థం కాకుండా అతన్నే పిలిచి, నాయన నీకు జోస్యం అనేది నేను చెప్తాను, కానీ నువ్వు ఇక్కడి నుంచి నిన్న వెళ్ళావు కదా, వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు ఏం జరిగిందో నాకు చెప్పగలవా అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ జోషికి ఈ వ్యాపారస్తుడు ఇలా చెప్తాడు, స్వామి ఇక్కడి నుంచి బయలుదేరాను, చీకటి పడిపోయింది, 6 గంటలు బాగా మసకబడిపోయింది, జోరు వాన అనేది వచ్చేసింది, ఇంకా ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాకుండా పక్కనే ఒక శివాలయం అనేది ఉండింది. ఆ శివాలయంలోకి వెళ్ళి నేను తలదాచుకున్నాను తడవకుండా. కానీ ఆ శివాలయం బాగా పాడుబడిపోయి చెట్లు మొలిచేస్తుంది. ఆ శివాలయానికి గోడలకి రంగులు వేయలేక, రంగులు లేక అంతా పాడుబడిపోయింది. నేను వెంటనే నాకు బాగా వ్యాపారంగా నుండి డబ్బులు వస్తే మంచిగా ఈ శివాలయాన్ని పునరుద్ధరించి చక్కగా నేను ఈ ఈ గుడి అనేది శివాలయం చక్కగా కట్టించి కుంభాభిషేకం చేసి ఆ నీళ్లు చల్లుకొని శివుడికి అభిషేకం చేసి నేను పట్టు వస్త్రాలతో ఆ స్వామిని అలంకరించి బిల్వపత్రాలతో అర్చన చేసి హోమాలు యాగాలు చేసి పురోహితులకు అన్నదానం అంతా చేసి పేదలకు అన్నం పెట్టి ఇదంతా చేసుంటాను కదా. ఈ యొక్క శివాలయ రంగు రూపులు అనేది మార్చేసి ఆ యొక్క కుంభాభిషేకం అనేది నేను చేసుంటాను కదా అని చెప్పి అతను మనసులోనే అనుకొని అది ఊహించుకున్నాను నేను స్వామి, ఒక్కసారి ఇలా చేసుంటే బాగుంటుందని చెప్పేసి అంతా అతను ఎలా చేయాలనుకున్నాడో అది ఊహించుకున్నాడంట. అలా ఊహించుకుంటూ ఉన్న సమయంలో అతని పైన ఒక దూలం అనేది పాడుబడిపోయిన గుడి కదా, ఒక దూలం మీద పాము అనేది అతను పైకెత్తి ఒక ఉరుము రాగానే పైకెత్తి చూడగానే పాము అనేది ఉన్నిందనమాట. ఆ పాము ఉందని పక్కకు జరగంగానే ఆ దూలం అనేది కింద పడిపోయింది. అక్కడ మరణగండం అనేది ఆ సాక్షాత్ ఆ శివయ్య స్వరూపమైన ఆ నాగేంద్రుడు స్వామి వచ్చి ఆయనకి గండం అనేది తప్పించాడు. నేరుగా ఆ పాము పోయి శివుణ్ణి లింగం చుట్టూ చుట్టి పడగ విప్పి అక్కడ ఆ దృశ్యం అనేది చూడగానే అతని గండం అనేది పోయింది అని చెప్పి జరిగింది చెప్తాడనమాట. ఇలా జరిగింది, నేను ఇట్ట అనుకున్నాను, పాము ఇట్ట కింద పడింది, తర్వాత ఇంకా నేను తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను స్వామి అని చెప్పగానే అప్పుడు అనుకుంటాడనమాట, ఓహో ఇలా జరిగి ఉండొచ్చు అని చెప్పి తర్వాత ఇంకేం నీకు డోకా లేదనైనా, నీ అభివృద్ధి మంచిగా ఉంటుంది, నువ్వు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్తుండు వీలైనంత వరకు అని చెప్పి అతనికి కొన్ని పరిహారాలు చెప్పి పంపిస్తాడు. అప్పుడు వాళ్ళ కూతురు అడుగుతాడు, నాన్న నువ్వు ఎప్పుడైనా సరే ఒక్క జాతకం కూడా నువ్వు చెప్పిన గురి అనేది తప్పలేదు, కానీ ఇతనికి ఎలా ఇంత అద్భుతం జరిగింది, దానికి పరిహారం కూడా ఇంత త్వరగా అయ్యేటువంటి సందర్భం లేదు అని చెప్పావు, ఇప్పుడు ఎలా జరిగింది మిరాకిల్ అంటే అప్పుడు చెప్తాడు, అతను ఆ ఆ యొక్క శివాలయాన్ని పునరుద్ధరించి కుంభాభిషేకం చేసి అభిషేకాలు చేసి స్వామికి అర్చన చేసి బిల్వపత్రాలతో అతను ఆ శివాలయానికి రంగు రూపులు మార్చి పురోహితులకు అన్నదానం, పేదలకు అన్నదానం చేసినట్టు ఊహించుకున్నాడు. అదే అట్లా అనుకోబట్టే అతనికి వెంటనే ఆ పుణ్యం అనేది కలిగి అతని గండం అనేది తప్పిపోయి ఆ పాము ఆ సాక్షాత్ ఆ శివయ్య రూపంలోనే అతని గండం అనేది తప్పించింది అని చెప్పి వివరంగా ఆ కూతురికి అనేది జరిగింది చెప్తాడనమాట. అంటే ఒక కుంభాభిషేకం, ఒక గుడికి కుంభాభిషేకం చేసి ఆ నీళ్లు చల్లుకొని తర్వాత స్వామికి మనం అభిషేకం చేసి అది ఊహించుకుంటేనే ఒక ప్రాణగండం తప్పిపోయింది అంటే ఎంత అద్భుతం. ఆ కుంభాభిషేకం అనేది ఏ గుడికైనా 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. దానివల్ల ఈ విషయం అనేది నాకు వెంటనే ఆ కథ అనేది గుర్తుకొచ్చి, సరే మన వ్యూవర్స్ కూడా ఈ యొక్క కుంభాభిషేకం వీడియో అనేది చూపిద్దాం అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేశానండి. చక్కగా క్లారిటీగా ఉంది కాబట్టి నేను అందులో షేర్ చేశాను. చక్కగా వాళ్ళే చేశారన్నమాట. ఎంత జనం అంటే విపరీతమైన జనం. ఆ నీళ్లు కూడా అందరికీ ఇచ్చారు, మేము తెచ్చుకున్నాం. అదృష్టం చేత ఏంటంటే చెప్పాను కదా, అక్కడ పూజారులకంతా మా వారు బాగా తెలుసు కాబట్టి మాకు కూడా ఒక కలశం వచ్చింది. ఒక స్వామివారు అక్కడ యాగంలో పెట్టిన ఒక కలశం కూడా మాకు ఇచ్చారు. కండువ, మా వారి కండువ అనేది వేసి చక్కగా మాకు కూడా ఒక ఆ స్వామి మాల అనేది కూడా దొరికి నేను గడపటికి కూడా, అంటే ఇంటి వాకిటి గడపటికి కూడా కట్టుకున్నాను. అదొక నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ పూజారులందరిలో వీళ్ళల్లో ముగ్గురు పూజారులు తిరుపతి నుంచి వచ్చారంట. అంటే తిరుమల దేవస్థానం నుంచి ముగ్గురు పూజారులు వచ్చారనమాట. తిరుమల దేవస్థానంలో ఒక సాక్షాత్ మనకు లోపల మూలస్థానంలో వెళ్ళి అక్కడ అర్చన చేసే అయ్యవారు కూడా మా ఊరతను అనమాట. ఇక్కడి నుంచే వెళ్తారు. ఆ స్వామి కూడా, ఆ అయ్యవారు కూడా ఇక్కడికి వచ్చి చాలామంది పూజారులు అనేది చాలా చక్కగా చేశారు. తర్వాత పైన కుంభాభిషేకం అంటే గాలిగోపురం పైన పెడతారు కదండి నీళ్ళు అనేది, అక్కడి నుంచే చల్లుతారనమాట. అక్కడ నవధాన్యాలతో ప్రతిష్ఠించి అక్కడ నీళ్లు చల్లి అక్కడ పూజ అనేది మంత్రాలు అవన్నీ చదివిన తర్వాత ఆ నీళ్ళన్నీ అందరి మీద చల్లుతారు. ఆ వీడియో అనేది కొంచెం లాంగ్లో నేను జూమ్ చేశాను, అది వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట. సో అంత క్లారిటీగా లేదు, అయినా కానీ బాగుంది, దగ్గరగా మీకు క్లారిటీగానే చూపిస్తాను. మెయిన్ అదే అన్నమాట. ఇదంతా పూజారులు ఆ యొక్క చాలా ఎన్నో, నాకు కరెక్ట్గా కౌంట్ అనేది తెలియదండి, చాలా కలశాలు, పెద్ద పెద్ద కలశాలు, చిన్న చెంబులతో కలశాలు అవన్నీ కూడా అంతమంది పూజారులు అనేవి మంత్రగిచ్చుకుంటూ గుడి చుట్టూరు తిరిగి గాలిగోపురం పైకెక్కి అంత అద్భుతంగా అనేది మనకు ఈ యొక్క వీడియోలో చేశారనమాట. ఈ కుంభాభిషేకం రోజు చేశారు. జనం అంటే విపరీతమైన జనం అండి. ఎండ కదా, అసలు మామూలుగా లేదు, చాలా క్రౌడు, దానికి తగ్గట్టు ఎండ. కానీ ఇది మళ్ళీ మళ్ళీ రాని అదృష్టం.
తర్వాత అంటే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఒక కుంభాభిషేకం అనేది మన ఊరి వాళ్ళు ఉండాలి, అందులో ఇంత ఘనంగా చేస్తున్నారు అన్నప్పుడు ఏంటంటే తప్పకుండా ఉండాల్సిన పరిస్థితి ఉండి అంతా చూసుకొని హోమాలు, తర్వాత మూలస్థానంలో కూడా స్వామికి అభిషేకాలు అంతా చేసి అలంకారం చేసిన దాకా ఉంచాము. ఆ వీడియో కూడా పెడతానండి. అక్కడ మామూలుగా మూలస్థానంలో మనకు తిరుమలలో ఎలాగైతే 6 అడుగుల ఎత్తున స్వామి ఉంటాడో సేమ్ మా ఊరిలో కూడా అదే ఉంటారు. చెప్పాలంటే చిన్న తిరుపతి అంటారనమాట మా ఊరిని, చిన్న తిరుమల అంటారు. అంటే ఇక్కడ వరదరాజస్వామి ఉంటారనమాట మనకు. అక్కడ తిరుమలలో వెంకటేశ్వర స్వామి కదా, వెంకటేశ్వర స్వామి ఎదురుగా భక్తాంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. సేమ్ అండి అలాగే ఇక్కడ కూడా మా ఊర్లో కూడా వరదరాజస్వామి ఆపోజిట్లో భక్తాంజనేయ ఆంజనేయుడి గుడి అనేది ఉంటుంది అనమాట, ఆంజనేయ స్వామి గుడి. అది ఒక అందువల్ల ఇక్కడ చాలామంది ఏంటంటే ఇది చిన్న తిరుపతి ఈ ఊరు అని చెప్పి చెప్తూ ఉంటారు. మా ఊరు అంత విశేషం అనమాట. అంటే ఒక ద్వారం, ఒక ధ్వజస్తంభం, సేమ్ అలాగే కట్ బై కట్ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకు తిరుమలలో వెళ్ళే ఫీలింగ్ ఉంటుందన్నమాట. లోపల లోపల ఉండేలాగే ఉంటుంది. సో అందువల్ల అయితే మాత్రం ఇక్కడ చిన్న తిరుపతి, చిన్న తిరుమల అని చెప్పి చెప్తూ ఉంటారు మా ఊరు వాళ్ళు. చాలా విశేషం. వరదరాజస్వామి కూడా చాలా పవర్ఫుల్ మా ఊరి వెంకటేశ్వర స్వామి. సో ఇదన్నమాట ఈరోజు కుంభాభిషేకం వీడియో అనేది. ఎంతమంది పూజారులు చూడండి, యాగం అనేది బ్రహ్మాండంగా పొద్దున్నుంచి అసలు మైక్లో మంత్రాలు చదువుతూనే ఉన్నారు. మా ఊరు ఊరు మంత్రాలతో మారుమోగిపోయి అంత పాజిటివిటీ అనేది వచ్చేసింది అన్నమాట. ప్రతి ఒక్క ఇంటికి వినిపించేలా మంత్రాలు అనేవి చదువుతూ ఉన్నారు. కొంచెం లెంత్ అయి ఉండొచ్చు ఈ వీడియో, నార్మల్ వీడియోస్ కంటే కూడా లెంత్ అయి ఉండొచ్చు. కానీ మీకు ఈ యొక్క అంత కుంభాభిషేకం వీడియో అంతా చూపించాలనే ఉద్దేశంతో మొత్తం ఎక్కడ కూడా కట్ చేయకుండా కొంచెం స్పీడ్లో పెట్టయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత క్రౌడో, అసలు గుడి అనేది కనిపించలేదు. చిన్న పిల్లలైతే పాపం ఎండకి ఆ క్రౌడ్కి అల్లాడిపోయారు. పెద్దవాళ్ళకి కుర్చీలు అవన్నీ అవైలబుల్, ఫుడ్ కూడా ఇక అసలు ఫుడ్కి అయితే లోటే లేదండి. కేసరి, పెరుగన్నం, పులుసన్నం, తర్వాత పొంగల్, మజ్జిగ, అక్కడక్కడ మజ్జిగ ఇస్తూనే ఉన్నారు. వాటర్ బాటిల్ సప్లై చేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరికి చిన్న పెద్దనే లేకుండా వాటర్ బాటిల్స్, ఆహారం అనేది అందరికీ ఆకలితో అయితే ఎవ్వరూ ఉండరన్నమాట. అట్లాగా పెట్టారు, బాగా పెట్టారు. కొంచెం వాయిస్ ఓవర్ లేకుండా ఒరిజినల్ వీడియో పెడుతున్నానండి. ఎందువల్ల అంటే ఆ పూజారులు చదివే మంత్రాలు అవన్నీ కూడా మీరు వింటారు అనే ఉద్దేశంతో. సో కొంచెం వాళ్ళందరూ తమిళ్లోనే మంత్రాలన్నీ చదువుతారు. నేనుండే తమిళనాడులో మీకు తెలిసిన విషయమే కదా. సో కానీ ఆ శబ్దం, ఆ కుంభాభిషేకం చేసిన ఆ మంత్రాల శబ్దం అనేది చాలా పాజిటివిటీని తీసుకొస్తుంది కాబట్టి ఒరిజినల్ వీడియో అనేది కొంచెం పెడతానన్నమాట.
தயவு செஞ்சு வழியில நிக்காதீங்க. சாமி சுத்தி வரோம். எல்லா கோயிலும் கும்பாபிஷேகம் நடக்க போகுது. எல்லா 5 6 இடத்துலயும் கும்பாபிஷேகம் நடக்கும்.
ఇప్పటి వరకు చూసింది మనం గుడి లోపల సెట్ వేసి అక్కడ యాగాలు అనేవి చేశారంటే చాలా ఖాళీ ప్లేస్ ఉంటుందండి, అక్కడ యాగం అనేది చేశారు. ఇక మెయిన్ కుంభాభిషేకం అంటే గాలి గోపురాల పైన, మనకు దేవాలయం పైన, అంటే దేవుడు మూలస్థానం ఉండే గుడి పైన అట్లాగా కదా కుంభాభిషేకం అంటే చేస్తారు. అక్కడైతే మాత్రం అక్కడ నవధాన్యాలతో అనేది చేసి పెడతారు కదా. సో అక్కడ వీడియో అనమాట. ఇది చాలా జూమ్లో చేసి వేరే వాళ్ళు తీసి పంపించారు. సో అందులో అంత క్లారిటీగా ఉంది, ఎందువల్లంటే అంత లాంగ్లో తీశారు కాబట్టి అక్కడికి ఎక్కి తీయలేరు వాళ్ళు, తీయనీరు కూడాను. సో అక్కడి నుంచి వాళ్ళు ఏంటంటే దేవస్థానం వాళ్ళు పెట్టుకున్న కెమెరామెన్లు మాత్రమే తీయగలుగుతారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే మూలస్థానంలో వెంకటేశ్వర స్వామి ఉంటాడు కదా, ఆ గోపురం మీద కుంభాభిషేకం. ఇప్పుడు ఫస్ట్ మీరు చూసింది ఏంటంటే గాలి గోపురం, బయట గాలి గోపురం ఉంటుంది కదా, అక్కడ కుంభాభిషేకం అనమాట. సో నేను ఆ కథ విన్న తర్వాత అబ్బా కుంభాభిషేకంకి ఇంత అద్భుతమైన శక్తి అనేది ఉందా, అది చూసినా అక్కడికి వెళ్ళినా ఆ నీళ్లు పైన పడిన సకల దోషాలు, మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ, అంటే ఆ నెగిటివిటీ అంతా పోతుంది అని చెప్పి నాకు అంత బాగా అనిపించింది. సో ఇది మన వ్యూవర్స్కి కూడా అందిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను మీతో అయితే షేర్ చేశానండి. తప్పకుండా నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఎందువల్లంటే ఇది అందరూ చూడలేరు. అంటే కుంభాభిషేకం అంటే ఎప్పుడో ఒకసారి కదా, ఏ గుడిలో అయినా సరే ఏ ఊర్లో అయినా సరే 12 సంవత్సరాలకు ఒకసారి అంటే ఆ చేసే రోజు మనం ఉంటామో ఉండమో, ఊర్లో ఉంటాం, ఏదైనా పని ఉండి వెళ్ళలేకపోతుంటాం, ఇలా జరుగుతూ ఉంటుంటుంది. వాళ్ళ వాళ్ళ ఊర్లో అయితే వెళ్ళొచ్చు. సో అది ఫ్రెండ్స్, ఈ కుంభాభిషేకం వీడియో మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. చూసి ఎంతమందికి నచ్చిందని చెప్పి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.